తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి K.Raghavendra Rao గారు? ఎప్పుడు ఆ స్మైల్, ఇన్ని యాక్టివిటీస్, చాలా జోష్ఫుల్గా ఉండడం, సరదాగా ఉండడం, అసలు మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి. మీరు ఏం తింటారు చెప్పండి.
తిండి దేమిలేదు కానీ ఎక్కువ ఫూల్స్ ఉన్న చుట్టూ ఉంటారు. మరి హార్వర్డ్ యూనివర్సిటీ, ఇది జేసీ మిల్లర్, ఇటువంటివన్నీ అత్తిపండని లేకపోతే ఈడని ఆడని ఊరినే జోకులు వేసుకుంటూ నవ్వటం చాలా ఇష్టం నాకు, నవ్వించటం కానీ.
<laughs>
అందుకనే భరణిను బ్రహ్మానందం వీళ్ళు కొంచెం పొయిటిక్ ఇది ఉందన్నమాట. నేను 2-3 కొటేషన్స్ అందరూ రాస్తున్నాక మనం ఎందుకు రాయకూడదని చెప్పి
అందులో కూడా
మనం అనుకున్నవన్నీ జరిగి ఉంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు.
వాహ్! మనం అనుకున్నవన్నీ జరుగుంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు.
నువ్వు కూడా అనుకో, నువ్వు అంతేగా.
అంతేగా, అంతేగా.
అది కాకుండా లైఫ్ని ఇంత లైట్గా తీసుకుంటేనే సీరియస్గా ఉంది, సీరియస్గా తీసుకుంటే ఎలా ఉంటుందని అంతే కదా. అదొకటి నాకు చాలా ఇష్టమైంది, అది మెయిన్ అనమాట. లైఫ్ని ఎంత ఇది వచ్చినా కూడా దాన్ని welcome చేయటం, జోకులు వేసుకుని రే పోయిందిరా సినిమా పోయింది కదా.
అసలు సో మీకు ఏది ఆ బాధ కానీ ఆ ఫ్రస్ట్రేషన్ కానీ మిమ్మల్ని అసలు టచ్ చేయవు అన్నమాట. అయితే
ఇంట్లో కూడా అంతే.
మెడిటేషన్ చేస్తారా దానికోసం ప్రత్యేకంగా?
అదొకటి ఉంది మర్చిపోయాను. పొద్దున్నే ఓ రోజు స్విమ్మింగ్ పూల్, ఓ రోజు పిలాటే, ఓ రోజు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్, ఈవినింగ్ యోగా నిద్ర మెడిటేషన్.
ప్రతిరోజు.
పికిల్ బాల్ అవగానే స్నానం చేసి 40 minutes meditation. So టైముని అలా విభజించుకుంటా. పని లేకపోతే నాకు ఏదో చెయ్యి కాలు ఆడదంటారే.
అందుకనే మీరు ఆ 16th year దగ్గరే ఆగిపోయారు K.Raghavendra Rao గారు. ఇంకా అసలు ఏజ్ ముందుకి రాలేదు అంతే.
హ్యాపీగా ఎప్పుడు సరదాగా ఉండటం. ఈ వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నానమ్మా, నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు.
కొంతమంది చెప్తారు కదా, కేజీ 1200 రూపాయలు ఉండే బియ్యం తింటాం, లీటరు 5000 రూపాయల నుంచి 10,000 రూపాయలు ఉన్న డైరెక్ట్గా హిమాలయాస్ నుంచి తెచ్చిన వాటర్ తాగుతాం, అదే మా బ్యూటీ సీక్రెట్, అదే మా ఫిట్నెస్ సీక్రెట్ అంటారు కదా. అట్లాంటి ప్రత్యేకమైన తిండ్లు మీరేం తినరా?
అసలు తిండి కూడా లేదు అసలు. ఏదో ఇప్పుడు తర్వాత ఏంటంటే జనరల్గా రోజు పొద్దున పూట కూడా ఇడ్లీలు, వడలు, దోశలు తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఒట్టి నట్స్ను ఫ్రూట్స్, మధ్యాహ్నం lunch, night only tiffin.
So అదన్నమాట మీ సీక్రెట్.
ఆ గ్యాప్లో చిన్న పర్సనల్ ఇంట్రెస్ట్,
పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి?
ఏదో కాలక్షేపానికి కొంచెం ఒక రౌండ్ వేసుకోవటం.
Such an honest, sweet and an humble answer from your end. అసలు సూపర్. ఎటు మనం ఈ విషయాలు మాట్లాడుతున్నాం కాబట్టి రాఘవేంద్ర గారు, నాకు ఇందాకటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, కానీ నా ధ్యాస అంతా మీరు షర్ట్ మీద పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ అండ్ వైట్ బ్రోచ్ మీదకి వెళ్తోంది. అసలు అది ఎంత క్యూట్గా ఉందంటే ఏంటి చెప్పండి, దాని సిగ్నిఫికెన్స్ ఏంటి, దాని బ్యూటీ ఏంటి?
ఇది మా అమ్మాయిలు ఏంజల్ ఉంటే మంచిదంటారమ్మా.
ఏంజల్.
ఏంజల్ ఇళ్లలో కూడా ఏంజల్ బొమ్మ పెడితే చాలా, లేకపోతే నువ్వు కూడా పెట్టుకో ఇంట్లో, ఇది పెట్టుకో అని చెప్పి మా పిల్లలు ఇచ్చారు. ఇది వాళ్ళు ఇచ్చిందంటే నాకు వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో ఇదంటే అంత ప్రేమ అనమాట. దీంతో చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ పోతుందో అని చెప్పి 2-3 ఒక్కోసారి పడిపోవచ్చు కదా. ఒకటి మట్టుకు అందరూ 2-3 ఎప్పుడూ పెట్టుకుంటాను. ఒకటి మట్టుకు ఎక్కడ పడాలో అక్కడ పడుతుంది. గొప్ప వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు నిర్యాణం చెందినప్పుడు అన్నపూర్ణ స్టూడియోలోనే ఇది చేశారు. అదే ఫైర్ చితి.
లాస్ట్ రైట్స్ అన్నీ అక్కడ చేశారు.
నాగార్జున ఎక్కువ ఎమోషనల్ అయితే నేను వెళ్ళి గట్టిగా కావాలంచుని చేస్తున్నాను.
ఓదార్చారు.
ఇంటికి వచ్చి చూస్తే ఇది లేదు, అందులో పడిపోయింది అనమాట. అందుకనే ఎప్పుడు సేఫ్టీకి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక గొప్ప వ్యక్తికి ఇలా అనేక మెట్లు, మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు. ఎల్వి ప్రసాద్ గారు అనేవారమ్మ, అంటే ఆయన సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశాం. నేనంటే బాగా ఇష్టం ఆయనకి. రాఘవేంద్రరావు సినిమా పెద్ద హిట్ అయిందని వాళ్ళ అబ్బాయి చెప్పాడు అనుకో, రాఘవేంద్రరావు ఎంత పైకి వెళితే ఎక్కడం ఈజీ, పడిపోకుండా చూసుకోవటం బాధ్యత,
అక్కడే ఉండడం బాధ్యత.
పడిపోకుండా చూడటం, ఎంత హైట్ వెళ్తే అంత బాధ్యత పెరుగుతుంది.
అట్లా is a beautiful journey అమ్మా.
Journey all over. ప్రత్యేకంగా అండి సీనియర్ ఎన్టీఆర్ గారితో మీరు చేసిన ప్రతి సినిమాలో ఆడియో బ్లాక్ బస్టర్ హిట్ అంతే. చక్రవర్తి గారి మ్యూజిక్ అనుకోవచ్చు, లేకపోతే what ever కారణాలు ఏంటో మీరే చెప్పాలి. కానీ అసలు ఆ పాటలకి మీరు దగ్గరుండి రాయించుకునేవారా, లేకపోతే ఎన్టీఆర్ గారే రాసేవారా? అసలు ఏంటి ఆ మ్యాజిక్
యాక్చువల్గా అమ్మా ఇందాక చెప్పినట్టు రామారావు పిక్చర్ రాగానే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలి అది.
అన్నది ఒక
అప్పటికేంటంటే నాగేశ్వరరావు డ్యాన్స్లు అంటే బాగా విపరీతంగా స్టెప్పులు విజిల్స్ చేసేవాళ్ళు. రామారావుకి అంత సాంగ్స్ అప్పుడు మిగతా వర్షిప్ ఉండేది, కానీ ముందు అది కూడా కవర్ చేయాలని చెప్పేసి నా బిలీఫ్ ఎప్పుడు సాంగ్ హిట్ అవ్వాలన్నా ఇది చెప్తున్నా దాని లీడ్ సీన్ బాగుండాలి. సో సాంగ్స్లో ఆయన ఫెయిల్ అవ్వకూడదు అనుకుని ఆర్ఎస్కోబాయ్ పారేసుకున్నాను అనే అడవి రాముల పాట, మాధవన్ గారి మ్యూజిక్. ఆ పాట అప్పుడు ఏంటంటే హీరో కోసం పరిగెత్తుకుంటూ వస్తుంటే నీళ్ళలో పడిపోతుంది. ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి
<laughs> లీడ్ అలా తీసుకున్నారు.
తీసి ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు. ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళు అంటే వస్తామంటే చీర ఎగిరిపోయింది.
<laughs>
చెట్టు చారేసుకోబోయి పారేసుకున్నానంటే ఓ ఏళ్ళలో డబ్బులు అంటే టేక్ ఆఫ్ ఉంటేనమ్మా అక్కడి నుంచి ఇక ఆయన పాటల్లో కూడా ఆయన కూడా అందులో కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారులో ఎన్లైట్మెంట్ ఆఫ్ సోషల్ ఇది మోటివేషన్ సాంగ్, తర్వాత కోకిలమ్మ పెళ్ళికి అనేది, తర్వాత మేజర్ చంద్రకాంతలో,
ఒక మోటివేషనల్ సాంగ్, పుణ్యభూమి నా దేశం పాట అసలు
అదే మేజర్ చంద్రకాంతలో పుణ్యవదన నా దేశం, ఏ ఎక్కడికి వెళ్ళినా సరే ఏ
ఆగస్టు 15న జనవరి 26న ఈ పాట.